హాయ్ అండి, ఈరోజు సింపుల్గా chicken curry ఎలా తయారు చేయాలో చూద్దాం. శుభ్రంగా కడిగిన చికెన్లో పసుపు వేస్తున్నాను, రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. చికెన్ ఉడకడం కోసం కొన్ని వాటర్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఏ నాన్ వెజ్ అయినా సరే మీరు ఈ విధంగా ఉడికించుకోవాలండి, గుర్తుంచుకోనండి. వాటర్ బబుల్స్ అనేవి పైకి వస్తున్నాయి కదా, ఒక 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకునండి. మసాలా కోసం కొబ్బరి, అల్లం, వెల్లుల్లి తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కుకింగ్ ఆయిల్ వేస్తున్నాను. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో ఉంచుకోనండి ఫ్లేమ్ అనేది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోనండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ అనేవి సగమే వేగాలండి, గుర్తుంచుకోండి ఈ విషయం కూడా. ఇలా వేగిన ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను. ఫ్యూ సెకండ్స్ పచ్చి వాసన పోయే వరకు ఈ మసాలాని వేయిద్దాం. ఇలా వేయించడం వల్ల ఆ పులుపు అనేది చికెన్కి పట్టకుండా ఉంటుంది కనుక ఫ్యూ సెకండ్స్ వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఉడికించిన చికెన్ వేస్తున్నాను. కొన్ని నిమిషాలు వేయిద్దామండి ఆయిల్లో. ఇలా ఆయిల్లో వేయించడం వల్ల ముక్క అనేది చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇలా ఆయిల్లో వేయించడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అనేది ఎగిరిపోతుంది, ఆయిల్లో బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన చికెన్లో ఒక టీ కప్ వాటర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఈ చికెన్ని మనం ఈ చికెన్ని లో ఫ్లేమ్లో కుక్ చేద్దాం. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేద్దామండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయినది. ఇలా సపరేట్ అయిన తర్వాత మసాలా మిర్చి కారాన్ని యాడ్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు కలిసిన మసాలా మిర్చి కారం అది. కరివేపాకు యాడ్ చేశాను. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు సిమ్మర్లో బాగా ఉడకనిస్తే ఆ కారం అనేది ఆ ముక్కలకి పడుతుంది. అప్పుడు చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా కొన్ని నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది. ఫ్లేమ్ అనేది టర్న్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి chicken curry. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేయడం మర్చిపోకండి.